యోగులందరికీ నమస్కారం. ఈరోజు మనము యోగా మిగతా ఎక్సర్సైజెస్ కంటే కూడా ఎందుకు బెస్టో తెలుసుకుందామండి. యోగా ఎందుకు ఇంత ప్రాచుర్యంలోకి ఎక్కింది, యోగా చేయటం వల్ల వచ్చే లాభాలు, మిగతా ఎక్సర్సైజెస్ వల్ల వచ్చే నష్టాల గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి విషయంలోనూ లాభ నష్టాలు ఉంటాయి కాబట్టి మిగతా ఎక్సర్సైజెస్లో కూడా లాభ నష్టాలు ఉన్నాయా అని చూస్తే డెఫినెట్గా ప్రపంచంలోని అన్ని వ్యాయామాలలోకెల్లా యోగా చాలా బెటర్ అని నేను చెప్తాను. అది ఎందుకు అనంటే ఇప్పుడు మన యోగులలో ఎవరైనా డాక్టర్స్ ఉంటే వారికి బాగా అర్థమవుతుంది ఈ సబ్జెక్టు. ఒక్కసారి నేను చెప్పే విషయాలను మీరు జాగ్రత్తగా గమనించండి. ప్రపంచంలోని అన్ని వ్యాయామాలు కూడా మనిషిలోని మేజర్ బ్లడ్ సర్క్యులేషన్ మాత్రమే టచ్ చేస్తాయి అన్నమాట. అంటే మేజర్ ఆర్టరీస్ని మాత్రమే యాక్టివేట్ చేయగలుగుతాయి. ఓన్లీ ఒకే ఒక్క యోగా మాత్రమే మైనర్ ఆర్టరీస్ని, మైనర్ బ్లడ్ సర్క్యులేషన్ని టచ్ చేయగలుగుతుంది. నాతో ఛాలెంజ్ చేయండి ఎవరైనా, నేను దీన్ని ప్రూవ్ చేస్తాను. ఎందుకంటారా, ఇప్పుడు బాగా వ్యాయామం చేసి, అంటే బరువులు ఎత్తేసి, డంబుల్స్ చేసి, బాడీ బిల్డింగ్ చేసి వాళ్ళు ఎలా నడుస్తారంటే బాడీ బిల్డర్స్ ఇలా నడుస్తారు. ఎందుకంటే వాళ్ళ శరీర నిర్మాణము అలా తయారవుతుంది, అక్కడ ఆగిపోతుంది. వారి మజిల్స్ అంతా హార్డ్ అయిపోయి ఇలా ఉండిపోతారనమాట. కానీ యోగులు మాత్రం సౌమ్యంగా ఎప్పటిలాగే ఉంటారు. కానీ ఎప్పుడైతే అవసరం వస్తుందో అప్పుడు మళ్ళీ ఉంటాయి. అంటే మజిల్స్ని ఎప్పుడు అవసరం పడితే అప్పుడు గట్టిపరచుకోవడం, తర్వాత మళ్ళీ మామూలుగా ఉండడము అనేది ఓన్లీ యోగాలో మాత్రమే సాధ్యము. యాప్స్ చేస్తామండి, బాగా యాప్స్ చేసి ఇక్కడ 6 ప్యాక్స్ చేసుకొని బాగా ఉంటాయి. కానీ వారికి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు వస్తాయంటారా? ఇక్కడ నుంచి ప్రవహించే రక్త ప్రసరణ ఇక్కడ మజిల్స్ హార్డ్ అయిపోవడం వల్ల అక్కడ ఆగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు డైజెషన్ సిస్టమ్కి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళదు, వెళ్ళక డైజెషన్ సరిగా కాదు.
సో మీరు యాప్స్ 6 ప్యాక్స్ చేసుకొని 8 ప్యాక్స్ చేసుకొని ఏం లాభం? మీరు తినవలసిన భోజనాన్ని, మీకు ఇష్టమైన భోజనాన్ని మీరు తినలేరు, ఎందుకంటే మీకు అజీర్తి ప్రాబ్లం వస్తుంది కాబట్టి. అదేవిధంగా ఇంకా కొన్ని రకరకాల వ్యాయామాలు ఉన్నాయి, రకరకాల డ్యాన్సులు ఉన్నాయి, రకరకాల పేర్లు అనవసరం, కానీ అవన్నీ కూడా మీకు మేజర్ ఆర్టరీస్ని మాత్రమే యాక్టివేట్ చేయగలుగుతాయి. మైనర్ ఆర్టరీస్ యాక్టివేట్ కావు, మైనర్ బ్లడ్ సర్క్యులేషన్ యాక్టివేట్ కాదు. ఎందుకు అనంటే మైనర్ బ్లడ్ సర్క్యులేషన్కి సంబంధించిన ఆర్టరీస్ మన వెంట్రుకల కంటే కూడా సన్నగా ఉంటాయి, కొన్ని అయితే మనకు కనిపించరు కూడా కనిపించవు. అంత సన్న ఆర్టరీస్లోకి రక్త ప్రసరణ జరగాలి అని అంటే ఫాస్ట్ మూమెంట్ చేస్తే జరగదండి. మన యోగాలో ఆసనాలలో 1 నిమిషం, 2 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు అలా మనం హోల్డ్ చేస్తాం కాబట్టి ఆ హోల్డ్ చేసినప్పుడు అక్కడ రక్తం వెళ్ళి మైనర్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి ఆర్గన్ హెల్త్ బాగుంటుంది. ఆర్గన్ హెల్త్ ఎందుకు బాగుంటుంది అని అంటే అది సాఫ్ట్ మజిల్ కాబట్టి. ప్రతి ఆర్గన్స్ మన లోపల సాఫ్ట్ మజిలే. ఈ పైనున్న కండరాలు మొత్తం వీటిని మనము స్కెలిటల్ మజిల్స్ అంటాం అన్నమాట. ఈ స్కెలిటల్ మజిల్స్ మన స్కెలిటన్కి అంటుకొని బయట ఆకృతిని మనకు బాగా చేయగలుగుతాయి. అందుకనే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, బాడీలో అన్ని బాగానే ఉన్నాయి, ఎవ్రీథింగ్ మంచిగా దృఢంగా పుష్టిగా కనిపిస్తున్నారు. కానీ ఏమవుతుంది, ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ కింద పడి చనిపోతున్నారు. ఎందుకు అనంటే వారికి సంబంధించిన ఆర్గన్స్కి సరిగా బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లేదు. ఓన్లీ పై పై మెరుగులు ఇలా బాడీలు తయారు చేసుకొని ఉన్నారు, కానీ లోపల ఆర్గన్స్ మాట ఏంటి, ప్రాణేంద్రియాల మాట ఏంటి? ప్రాణేంద్రియాలకు సరిగా రక్త ప్రసరణ జరగకపోతే, ప్రాణేంద్రియాలకు సరిగా పోషకాలు అందకపోతే అవి సరిగా పనిచేయవు. కాబట్టి ఈ ఆర్గన్ హెల్త్ ఎక్కడ ఉందండి? ఓన్లీ యోగాలోనే ఉంది. ఎవరైనా మీరు కామెంట్ చేయండి, మన డాక్టర్స్లో ఎవరున్నా ఈ విషయం మీరు కాన్సన్ట్రేట్ చేసి మీరు కామెంట్ చేయండి మిత్రులారా, ఇది నేను చెప్పేది కరెక్టా తప్ప అనేది. అందుకనే ప్రపంచంలోని ప్రతి వ్యాధికి, ప్రతి ప్రాబ్లంకి సాల్వేషన్ మన యోగాలో ఉంది. యోగా సాధనలో తేడాల వల్ల సరిగా రిజల్ట్స్ రావటం లేదు. అందుకనే బాగా ఎక్స్పీరియన్స్డ్ మాస్టర్ల పర్యవేక్షణలో కనుక మీరు యోగా చేస్తే ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. ప్రతి ప్రాబ్లంకి సాల్వేషన్ యోగాలో ఉంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉందని నేను నమ్ముతున్నాను. దీని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగకరంగా ఉంది అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.